ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి.
ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. So ఇవాళ ఈ వీడియోలో మనకు WDCW నుంచి, అంటే మహిళా శిశు సంక్షేమ శాఖ నుంచి ఒక బిగ్ అప్డేట్ వచ్చింది. దానికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా తెలుసుకుందాం, ఓకేనా? So let start our topic. మొత్తానికి అంగన్వాడీ ఉద్యోగాలకు సంబంధించి ఈ వీడియోలో మెయిన్ టాపిక్. అయితే అంగన్వాడీ రిటైర్మెంట్ ప్రక్రియ కొనసాగుతుంది కాబట్టి అంగన్వాడీల యొక్క ఖాళీలు మరింత పెరిగేటువంటి ఛాన్స్ ఉంది. మనకు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం 14,000 ఖాళీలతో మనకు అంగన్వాడీ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ రావాలి. కానీ 9,600 మాత్రమే నోటిఫికేషన్ రిలీజ్ కాబోతుంది. అయితే దానిలో అడిషనల్గా పోస్టులు యాడ్ అయ్యి సుమారుగా 12,600 పైచిలుకు పోస్టులతో నోటిఫికేషన్ అప్కమింగ్ సూన్లో ఉంది. మరి ఇంకా రాలేదు కదా నోటిఫికేషన్ గురించి ఎందుకు చెప్తున్నారు సార్ అని చెప్పేసి మీకు డౌట్ రావచ్చు. అయితే ఆల్రెడీ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత జస్ట్ 1 వీక్ మాత్రమే మనకు సమయం ఉంటుంది, ఎక్కువ సమయం ఇవ్వడానికి ఛాన్స్ ఉండదు. కాబట్టి ఇప్పటికే రిజర్వేషన్ ఉన్నటువంటి అభ్యర్థులు తప్పకుండా రిజర్వేషన్ల వారీగా మీకు కావాల్సినటువంటి సర్టిఫికేట్స్ అన్ని రెడీ చేసుకోండి. ఓకే, అండ్ వేకెన్సీ ఎలా చెక్ చేసుకోవాలి సార్ అంటే నోటిఫికేషన్ రాకముందే జిల్లాల వారీగా ఆల్ డీటెయిల్స్ అన్నీ కూడా అప్డేట్ చేశారండి. సో వేకెన్సీ ఎక్కడెక్కడ ఉన్నాయి మీ విలేజ్ వారీగా తెలంగాణ ఉన్నటువంటి 33 డిస్ట్రిక్ట్స్ వైజ్గా ఆల్ డీటెయిల్స్ అన్ని వీడియో కింద లింక్ అయితే ఇచ్చాను. నోటిఫికేషన్ రాగానే ఆటో అప్డేట్గా పెట్టాము కాబట్టి నోటిఫికేషన్ PDF కూడా మీకు లభ్యమవుతుంది. అది కూడా ఆఫ్లైన్లో అప్లై చేయాలి. సో టైప్ ఆఫ్ పోస్టులు ఏముంటాయంటే 10th pass అయినటువంటి వాళ్ళకి అంగన్వాడీ టీచర్లుగా, తర్వాత అంగన్వాడీ వర్కర్ ఆయా వాళ్ళకి 7th pass అయినా పర్వాలేదు. అండ్ అంగన్వాడీ సూపర్వైజర్లకు మాత్రం డిగ్రీ అడిగారు, ప్లస్ ఎగ్జామ్ ఉంటుందండి. ఓకే, ఆ పర్టికులర్ డీటెయిల్స్ అన్ని అంగన్వాడీ వేకెన్సీ ఎక్కడెక్కడ ఉన్నాయి, ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉండబోతుంది. మిగతా వాళ్ళకి అంగన్వాడీ టీచర్లకైతే అయితే నేను జనరల్ నాకు తెలిసి ఇంటర్మీడియట్ హోదాలో ఉండి మామూలుగా అంగన్వాడీ టీచర్ కావచ్చు, మినీ అంగన్వాడీ టీచర్లు కావచ్చు, వీళ్ళకి ఎగ్జామ్ ఉండదు, డైరెక్ట్ సెలక్షన్ ఉంటుంది. రూల్ ఆఫ్ రిజర్వేషన్తో పాటు అండ్ ఏజ్, నెక్స్ట్ మార్క్స్ బట్టి సెలక్షన్ చేస్తారు. డైరెక్ట్ ఎటువంటి ఎగ్జామ్ లేకుండా, రూపాయి ఖర్చు లేకుండా ప్రభుత్వ ఉద్యోగం పొందేటువంటి ఛాన్స్ అయితే ఉంటుందండి. ఓకే, సో ఈ నోటిఫికేషన్ అప్డేట్ అవ్వగానే మీకు ఆటో అప్డేట్గా ఉంటుంది. మన ఛానల్ ద్వారా అందరికీ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాము. కావాలంటే బిఫోర్గా మీరు వన్స్ చెక్ చేసుకోవచ్చు, మీ జిల్లాలో ఎక్కడెక్కడ ఎన్ని వేకెన్సీ ఉన్నాయి, ఆ పర్టికులర్ డీటెయిల్స్ అన్ని చాలా క్లియర్గా లింక్ మాత్రం అప్డేట్ చేయడం జరిగింది. ఓకేనా? ఈ వీడియో నచ్చితే ఒక 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. సదా మీ సేవలో ఈ SPN education YouTube channel. Thanks for watching. జై హింద్.